హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ చూసుకున్నట్టయితే హోరా హోరీ టాస్క్ లో మనకి ఫస్ట్ వీక్, సెకండ్ వీక్ నుంచి థర్డ్ వీక్ లో అడుగు పెట్టగానే ఎక్కడికక్కడికి బిగ్ బాస్ టైట్ చేసి పడేస్తున్నారు. నట్లు లూజ్ ఉన్న నట్స్ అన్ని బిగించేస్తున్నారు బిగ్ బాస్. ఎక్కడికక్కడికి హౌస్ మేట్స్ అందరికీ చుక్కలు కనిపిస్తున్నాయి అని చెప్పాలి. ఎందుకంటే టఫ్ టాస్క్లు అంటే ఫిజికల్ టాస్క్లు, ముఖ్యంగా ఈ కోడిగుడ్ల టాస్క్ అనేది నిన్న ఈ రోజు కంటిన్యూ అవుతుంది. ఈ విషయంలో హోరాహోరీ యుద్ధం జరుగుతుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు దండయాత్రలు చేసేస్తున్నారు. ఎగ్స్ ని కాపాడుకోవాలని కొంతమంది, ఎగ్స్ పట్టుకోవాలని కొంతమంది, వచ్చిన ఎగ్స్ ని దాచుకోవాలని కొంతమంది. ఈ మధ్యలో నబీల్ సంచాలకంగా ఉండటంతో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతా అవతల వాళ్ళు ఎవరు తప్పు చేయకుండా చూసుకుంటున్నాడు. అయితే ఇక్కడ ఏమైతుందంటే వీళ్ళ రెండు టీంల మధ్య, ఇటు శక్తి టీం ఇటు కాంతారా టీం మధ్య పెద్ద ఫైటింగ్స్ జరుగుతున్నాయి. ఎగ్స్ కాపాడుకునే క్రమంలో లాక్కోవటం, నెట్టడం, ఫైటింగ్ చేసుకోవటం ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఆబ్వియస్లీ ఈ శక్తి టీమ్ లో ఎక్కువ మెంబర్స్ ఉన్నారు. ఎందుకంటే కాంతారా టీం ఫస్ట్ టాస్క్ ఓడిపోవడంతో కాంతారా టీం నుంచి ఒకరు బయటకు వచ్చారు. నబీల్ చాలా ఎఫెక్టివ్ ప్లేయర్ నబీలే కావడంతో నబీల్ బయటకు రావడంతో వాళ్ళు కాస్త వీక్ అయిపోయారు. దాంతో అందులో ఉన్న మణికంఠ కానివ్వండి, ఆదిత్య కానివ్వండి, ఫిజికల్ గా పెద్దగా ఆడలేకపోవడంతో ఇటువైపు నిఖిల్ అండ్ వీళ్ళకి పెద్ద స్ట్రెంత్ ఏంటంటే పృథ్వీ. పృథ్వీ బాగా ప్రొటెక్ట్ చేయగలుగుతున్నాడు ఎగ్స్ ని. దాంతో పాటు వీళ్ళ టీమ్ లో ఉన్న సీత కానివ్వండి, నెక్స్ట్ సోనియా కానివ్వండి, వీళ్ళంతా బాగా ఆడగలిగే టీం, చాలా స్ట్రాంగ్ ఫైటర్స్. ముఖ్యంగా విష్ణుప్రియ కూడా, లేడీస్ లో విష్ణుప్రియ కూడా ఎగ్స్ ని ప్రొటెక్ట్ చేయడం కానీ, ఎగ్స్ ని కలెక్ట్ చేయడం కానివ్వండి, ఇలా వీళ్ళ టీమ్ లో ఉన్న వాళ్ళంతా గట్టి ప్లేయర్స్ ఉన్నారు. నిఖిల్ టీం అదే శక్తి టీమ్ లో అవతలంతా పేలవంగా ఉన్నారు. అంతా టీం అంతా ఎవరు కాంతారా టీం అంతా ప్రేరణ అరవడం తప్పించి గేమ్ ఆడలేము. మణికంఠ చాలా ఫిజికల్ టాస్క్ తను ట్రై చేస్తాడు కానీ ఆడలేడు. అభయ్ గేమ్ ని వదిలేస్తున్నాడు. అభయ్ చివరికి వచ్చే వరకు గేమ్ వదిలేస్తున్నాడు. ఎగ్స్ ని ప్రొటెక్ట్ చేసుకోవటం కూడా అభయ్కి రావటం లేదు. ఎందుకంటే ఆ పోనీ ఏముంది అన్న తీరుగా అభయ్ గేమ్ ని వదిలేయటం వల్ల, అంటే టీం లీడరే వదిలేయటం వల్ల టీం ఎంత ట్రై చేసినా కానీ అక్కడ ఎగ్స్ ని ప్రొటెక్ట్ చేసుకోలేకపోతున్నారు, నెక్స్ట్ కౌంట్ ని కాపాడుకోలేకపోతున్నారు, నెక్స్ట్ గేమ్ ని కరెక్ట్ కాన్సన్ట్రేషన్ చేసి ఆడలేకపోతున్నాడు. ఈ విషయంలో మణికంఠ తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నా కానీ సాధ్యపడలేదు. అందులో ఆ విషయంలో అభయ్ మీద మణికంఠ ఫైర్ అయ్యాడు. టీం లీడర్ ఇలా ఉండటం వల్ల ఇది జరుగుతుందని చెప్పి కూడా అన్నాడు. నాకు తెలిసి ఈసారి నామినేషన్స్ లో ఇదే రీజన్ చెప్పి అభయ్ని మణికంఠ కంపల్సరీగా నామినేట్ చేసే అవకాశం ఉంది ఎలిమినేషన్ కోసం. పృథ్వీ కానివ్వండి, నిఖిల్ కానివ్వండి, శక్తి టీమ్ ని ఎగ్స్ ని కాపాడుకుంటా వచ్చారు. ఇంకా అటువైపు ఉన్నటువంటి కాంతారా టీం ఈ ఫ్రస్ట్రేషన్ ని తట్టుకోలేక వాళ్ళ ఎగ్స్ ని చిందరవందర చేయడం, గేమ్ మొత్తం ఒకేసారి గందరగోళం అయిపోయింది ఈ రోజు. అయితే అయినా సరే వాళ్ళ ఎగ్స్ ని కాపాడుకొని 260 ఎగ్స్ వరకు, 260 ఎగ్స్ వరకు వాళ్ళు కాపాడుకోగలిగారు శక్తి టీం. ఇటువైపు ఎటు తిరిగినా సరే ఒక 25 ఎగ్స్ ఏమో వీళ్ళు కలెక్ట్ చేసుకోగలిగారు. అంటే ఎఫెక్టివ్ గా ఆడలేకపోతున్నారు వాళ్ళు. వాళ్ళే రూల్స్ చెప్పి వాళ్ళే బ్రేక్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి సింపతి కార్డు కోసం ట్రై చేస్తున్నారు కానీ శక్తి టీం కరెక్ట్ గా ఆడుతున్నారు, కావాల్సిన చోట ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, లాక్కుంటున్నారు, వాళ్ళు పర్ఫెక్ట్ గా ఉన్నారు. కాకపోతే టీం పెద్దది కాబట్టి ఆబ్వియస్లీ వీళ్ళ మీద కాస్త సింపతి వస్తాయేమో కానీ వాళ్ళు మనకి కరెక్ట్ ప్లే అవుతున్నారు. ఈ విషయంలో కూడా ఈసారి కూడా పృథ్వీ మీదనే అందరూ కోపడడం జరుగుతుంది. కాంతారా టీం నుంచి పృథ్వీ మీద బాగా విమర్శలు వస్తున్నాయి. అభయ్ కూడా వాళ్ళు కరెక్ట్ గా ఆడట్లేదు, అందుకే నేను గేమ్ వదిలేసిన అని చెప్తున్నా. కానీ ఇక్కడ విషయానికి వస్తే ఏమైందంటే ఏదైనా సరే ముందు పోటీ పడాలి. పోటీ పడి గెలుపు ఓటమి తర్వాత ఎవరు తప్పు చేశారనేది వీకెండ్ లో నాగార్జున ఖచ్చితంగా వీడియో తీసి మరీ వాయిస్తాడు, తర్వాత సంగతి అది. అయితే ఇక్కడ అభయ్ గేమ్ వదిలేయడం వల్ల శక్తి టీంకి ఇంకొంచెం పాయింట్స్ పెరుగుతున్నాయి. ఎటు తిరిగి ఇంకొక విషయం ఏంటంటే హౌస్ మేట్స్ కి తెలియకుండా ఒక రెడ్ ఎగ్ అనేది బయటకు వచ్చింది. అది ఎవరు చూడలేదు. దాని తర్వాత నిఖిల్ చూశాడు. నిఖిల్ చూసి దాన్ని చాలా జాగ్రత్తగా తన టీం మెంబర్స్ తో చర్చించి దాన్ని దాయడం జరిగింది. దానివల్ల వీళ్ళకి ఖచ్చితంగా బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. ఏమో చెప్పలేం, రెడ్ ఎగ్ కాబట్టి వీళ్ళకి మైనస్ అయినా అవ్వచ్చు, అది ప్లస్ అయినా అవ్వచ్చు. వీళ్ళు మనకి దాచారు, పక్కకు దాచారు. అది పవరా లేకపోతే మైనస్ అనేది తర్వాత బిగ్ బాస్ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. సో ఇది ఈ రోజు జరిగిన టాస్క్ అయితే ఇది చాలా టఫ్ టాస్క్. గొడవలు, కొట్లాటలు ఇవే జరుగుతున్నాయి హౌస్ మొత్తం మీద. అయితే ఇక్కడ ఇంకో చిన్న ఇంట్రెస్టింగ్ విషయం జరిగింది. నేను చెప్పాను కదా ఎక్కడికక్కడ మొత్తం టైట్ చేసి పడేస్తున్నాడు బిగ్ బాస్ అని చెప్పి. ఈసారి కిచెన్ సంబంధించి బిగ్ బాస్ ఈ వారం మొత్తం వీళ్ళకి 14 అవర్స్ మాత్రం ఇవ్వడం జరిగింది. 14 అవర్స్ లో రెండు గ్రూపులు శక్తి టీం కానీ కాంతార టీం కానీ వంట చేసుకోవాలని చెప్తే వీళ్ళు ఆలోచించుకొని వీళ్ళు కమ్యూనికేట్ అయ్యి రెండు టీంలు కలిపి వంట చేసుకోవడం మొదలు పెట్టే ఉన్న టైం ని సేవ్ చేసుకోవడం కోసం. కానీ ఈ రోజు ఆ రూల్స్ లో కూడా చేంజెస్ వచ్చాయి. ఇంకాస్త వాళ్ళకి ఇదయ్యేటట్టుగా రూల్స్ చేంజ్ చేశారు. రెండు టీంలు కలిపి ఒకేసారి వంట చేసుకోవడానికి వీల్లేదు, ముగ్గురు ముగ్గురు మాత్రమే వంట చేసుకోవాలని చెప్పి బిగ్ బాస్ రూల్ పెట్టడంతో ఈ విషయంలో హౌస్ మేట్స్ అంతా కాస్త నిరాశగా ఉన్నారు. బిగ్ బాస్ మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇంకొక విషయం, అభయ్ ఫైర్ అయ్యారు, అభయ్ బరస్ట్ అయ్యారు. ఏంటి తిండి విషయంలో ఏంటి టాస్క్ ఏంటి, అదే ఇంకా తిండి కూడా తినేవారా, మరీ సైకోలాగా తయారయ్యాడు బిగ్ బాస్ అని చెప్పి అభయ్ ఫైర్ అవడం మనకు కనిపించింది. ఈ విషయంలో వీకెండ్ లో నాగార్జున ఎలా స్పందిస్తారో తెలియదు. అభయ్ కాస్త లూజ్ అయ్యాడు. నెక్స్ట్ టాస్కుల విషయంలో కూడా అభయ్ సీరియస్ గా లేడు కాబట్టి ఈసారి అభయ్కి గట్టిగా క్లాస్ పడే అవకాశం ఉంది. అండ్ కొంచెం కొంచెం ఫిజికల్ గా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్న పృథ్వీ కూడా మందలించే అవకాశం ఉంది. కాకపోతే మనం ముందు చెప్పుకున్నట్టు పృథ్వీ బాగా గేమ్ ఆడుతున్నాడు, ఫిజికల్ టాస్క్ ఆడుతున్నాడు. గ్రూప్ శక్తి టీం మొత్తానికి స్ట్రెంత్ పృథ్వీ అని చెప్పుకోవాలి. టీమ్ ని లీడ్ చేయడంలో నిఖిల్ సక్సెస్ అయ్యాడు ఈసారి కూడా. మణికంఠ ఏరుకోరి అభయ్ టీంకి వెళ్ళడం వల్ల తన గేమ్ ఇదైపోయిందని అనుకోవాలి. ఎమోషనల్ గా మళ్ళీ వీక్ అయిపోతున్నాడు మణికంఠ, బాగా కనిపిస్తుంది అక్కడ. ఆదిత్య ఓం ట్రై చేస్తున్నా కానీ అతను ఎక్కడ కనిపించట్లేదు గేమ్ లో. బాగా ప్రయత్నం చేస్తున్నాడు కానీ ఎక్కడ కనిపించట్లేదు. ఈసారి ఆదిత్య ఓం కూడా రెడ్ జోన్ లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. చూడాలి, ఇంకా ఈ టాస్క్ కంప్లీట్ అవ్వలేదు. టాస్క్ కంప్లీట్ అయ్యే వరకు శక్తి టీం ఆబ్వియస్లీ గెలిచే అవకాశం ఉంది. మరి ఈ విషయంలో ఎంతవరకు వెళ్తది, గొడవలు ఏమవుతాయి అనేది రేపటి ఎపిసోడ్ చూద్దాం. సో ఇది ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ. ఈ విషయంలో పృథ్వీ విషయంలో మీ తన ఆడే ఆట కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? అభయ్ అలా గేమ్ వదిలేయడం కరెక్టా కాదా? అంటే ఈ రెండు గ్రూప్ కి ఈ రోజు జరిగిన గొడవలో ఎవరిది తప్పు ఉందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. సో ఇది ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ. చూస్తూనే ఉండండి మినిట్ టు మినిట్ updates కోసం Asianet News Telugu. నేను మీ మహేష్.